ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు నామమున మీకు శుభములు. ఇప్పుడు నాలుగవ కీర్తనను మనం కొద్ది నిమిషాలు ధ్యానం చేసుకుందాం. దావీదు స్వయంగా రచించిన కీర్తన ఇది. మనం ఇంట్రడక్షన్లో చూస్తాం బైబిల్లో, ప్రధాన గాయకునికి తంతి వాద్యములతో పాడదగినది దావీదు కీర్తన. కొన్ని పాటలకు ఏదో ఆ తాళం సరైనటువంటి తాళం కాకపోతే వాయిద్యాలు వాయించే అవకాశం కుదరదు మనకు కొన్ని పాటలకు. కానీ కొన్ని పాటలు చక్కని శ్రావ్యమైనటువంటి ధ్వనులతో ఆ పాట పాడడానికి బాగుంటుంది. మరి రాగం ఏ రాగంతో పాడాడు ఆయన, కానీ మరి దావీదు గారు తంతి వాద్యాలతో పాడదగిన పాటట ఇది. మరి నా చిన్నప్పుడు ఏదో హార్మోనియము, ఒక డోలకు అవి ఉండేవి, సైడ్ డ్రమ్ములు. ఆ తర్వాత రాను రాను అవి 4-5 డ్రమ్ములు ఉన్న జాజ్ వచ్చేసింది, ట్రిపుల్ కాంగోస్ వచ్చేసినాయి, ఇప్పుడు ఏదో ప్యాడ్స్ అంటున్నారు, ఏదో రకరకాల వాయిద్యాలు వచ్చేసినాయి. ఇప్పుడు కొన్ని కొన్ని పాటలకు నేను చూస్తున్నా, ఒక పాటకే వీణ వేసేవాళ్ళే ఇద్దరు ముగ్గురు వీణ వేసేవాళ్ళు ఉంటున్నారు, ఇద్దరు ముగ్గురు గిటారు వాయించేవాళ్ళు ఉంటున్నారు, ఇద్దరు ముగ్గురు ఫ్లూట్ వాయించేవాళ్ళు ఉంటున్నారు. అంటే ఒకరు వేసేటువంటి సరిపోవట్ల ఆ సంగీతానికి ఇద్దరు ముగ్గురిని పెట్టి పని చేస్తున్నారు. ఇప్పుడు మంచి రికార్డింగ్స్ చేస్తున్నారు. అలాంటి తంతి వాద్యాలతో పాడదగిన కీర్తనట ఇది. ఈ కీర్తనలో మొదటి చరణాన్ని మనం చూస్తే, నా నీతికి ఆధారమగు దేవా, నా నీతికి ఆధారమగు దేవా, నేను మొర్రపెట్టునప్పుడు నాకు ఉత్తరమిమ్ము. నా నీతికి ఆధారమగు దేవా, నేను మొర్రపెట్టునప్పుడు నాకు ఉత్తరమిమ్ము. మన నీతికి దేవుడే ఆధారము. అనగా ఆయన నుండి వచ్చేది నీతి, ప్రజల నుండి వచ్చేది అనీతి. దేవుని నుండి వచ్చేది నీతి, సాతాను నుండి వచ్చేది అవినీతి. అందుచేత ఈ భక్తుడైనటువంటి దావీదు చిన్ననాటి నుండే భక్తులైన అతి కొద్ది మందిలో దావీదు భక్తుడు ఒకడు. చిన్ననాటి నుండే దేవుని సన్నిధిలో దైవభక్తితో పెరుగుతూ నా నీతికి ఆధారమగు దేవా. చూడండి, ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయ్యాడు, ఏదో చిన్న పల్లెటూరులో చదువుకున్నాడు. అతను అంటాడు వచ్చి వాళ్ళ ఊరు వచ్చినప్పుడు, నా చదువుకు ఆధారం ఈ మాస్టారేనండి అని మాస్టారికి ఇంటికి వెళ్ళి, ఈయన పెద్ద భవనంలో ఉంటాడు ఈరోజు, ఆయన ఏదో చిన్న పూరిల్లో రిటైర్ అయిపోయి ఉండుండొచ్చు మాస్టారు. ఆయన దగ్గరికి వెళ్ళి రెండు చేతులు పెట్టి నమస్కారం పెట్టి, అయ్యా నా చదువుకు ఆధారం నువ్వే అని పొగిడేటువంటి వాళ్ళు ఉన్నారు. సరే, కొందరు కృతజ్ఞులు ఉన్నారు. ఎదురుగుండా మాస్టర్ కనపడినా కానీ మాస్టారు నమస్కారం అంటే ఏం పోతుంది మనకి, మనకి విద్య నేర్పినవాడు కదా. ఎలిమెంటరీ స్కూల్ మాస్టర్ కావచ్చు, హై స్కూల్ మాస్టర్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, మన విద్యకు కారణభూతులు వాళ్ళు. ఓ నమస్కారం పెడితే ఏమవుతుంది? పెట్టరు కొందరు కృతజ్ఞులు, కానీ ఎక్కువ మంది పెట్టేవాళ్ళు ఉంటారు. బాగా చదువుకున్న వాళ్ళు చాలాసార్లు మనం చూస్తున్నాం. ఈ మధ్య అయితే స్కూళ్ళల్లో ఓల్డ్ స్టూడెంట్స్ అసోసియేషన్స్ కూడా ఫామ్ అయ్యి మాస్టర్లని, రిటైర్ అయిపోయి ఎక్కడో ఉన్న మాస్టర్లను కూడా సత్కరించడం, సన్మానించడం మనం వింటున్నాం. అవును, వాళ్ళు ఎందుకు ఆ పని చేస్తున్నారంటే మా విద్యకు ఆధారమైన వాడా అని. ఇక్కడ ఈ భక్తులు అంటున్న మాట ఏమిటంటే, నా నీతికి ఆధారమగు దేవా. నీతి వేరు, విద్య వేరు. విద్య ఉండి నీతి లేనివాడు పనికి మాలినవాడు, నీతి ఉండి విద్య లేనివాడు గొప్పవాడు. అవును, ఆ మధ్య నేను విన్నా, ఏదో ట్రైన్లో ఓ డిఎస్పి 50,000 రూపాయలు సెల్ ఫోన్ మొబైల్ దొంగిలించాడట. పేపర్ కూడా వచ్చింది. అన్యాయం కదా. ఆయన చదువుకున్నాడు, is an IPS officer, యవనస్తుడు, కానీ అతని నైజం దొంగతనం. అందుచేత నీతి లేని ఆ విద్యాధికుడు వాడికి పనికిరాడు, ఎవడికి పనికిరాడు. నీతి కలిగిన విద్యాధికులు తనకు తాను పనికొస్తాడు, ఇతరులకు పనికొస్తాడు. ఈ భక్తుడు నీతి కలిగిన విద్యాధికుడు, నీతి కలిగిన పరాక్రమశాలి ఈ దావీదు భక్తుడు. అందుకే ఆయన అంటాడు, ఎక్కడి నుండి వచ్చింది నీకు ఈ నీతి అంటే, నా నీతికి ఆధారము దేవుడే. ఆయన నీతి గలవాడు గనుక ఆయనను ఆశ్రయించిన వారు నీతిమంతులవుతారు. అవును, ఆయన పరిశుద్ధుడు గనుక ఆయనను అనుసరించేవారు పరిశుద్ధులు కావాలి. మీరు క్రైస్తవులు గనుక మీరు క్రీస్తును పోలిన వారై ఉండాలి. ఇదే కదా బైబిల్ చెబుతోంది. నా నీతికి ఆధారమగు దేవా అని ఆయన్ను స్తుతిస్తూ కీర్తన రాశాడు ఈయన. అంటే దాని అర్థం ఏమిటంటే, నా నీతికి ఆయనే మూలాధారం, ఆయనే కారకుడు అని సంపూర్ణంగా విశ్వసించిన వాడు దావీదు.
అందుచేత ఆయన అంటున్నాడు, నా నీతికి ఆధారమగు దేవా, నేను మొర్రపెట్టినప్పుడు నాకు ఉత్తరమిమ్ము. ఆల్రెడీ ఇప్పటికే నా నీతికి ఆధారం నువ్వే, నువ్వు నేర్పిన విద్య నాకు. లేకపోతే ఈ శౌర్యం లేదు, ఈ పరాక్రమం లేదు, ఈ నీతి లేదు, ఈ క్రమశిక్షణ లేదు, ఈ భక్తి లేదు. ఇవన్నిటికీ కారకుడవు నీవే ప్రభువా, నా నీతికి ఆధారమైన దేవుడవు నీవు. అందుచేత నేను తప్పిపోకుండా, అదే కీర్తనలో 5వ చరణంలో మనం చూస్తే, నా నీతికి ఆధారమైన దేవా, నేను ఆ నీతిని తప్పిపోకుండా నీతియుక్తములైన బలులు అర్పించుచు యెహోవాను నమ్ముకునేటట్లుగా చేయమని చెప్పి ఆయన అంటూ ఇతరులను కూడా ప్రోత్సహిస్తున్నాడు. అయ్యా, నీతియుక్తములైన బలులు అర్పించుచు యెహోవాను నమ్ముకోండి. ఎందుకంటే మనకు నీతి వస్తే ఆ నీతికి ఆధారము ఆయనే. కాబట్టి ఆయన కర్పించే బలులు ఎటువంటివై ఉండాలి? నీతియుక్తములైన బలులుగా ఉండాలి. ఏదో దొంగవాడు దొంగతనం చేశాడట, క్రైస్తవుడే. వాడు దొంగతనానికి వెళ్ళేటప్పుడు ప్రార్థన చేసుకున్నాడంట, ప్రభువా, నేను సురక్షితంగా దొంగతనం చేసుకుని వచ్చేస్తే తప్పకుండా పదవ తిరిగి ఇస్తానని. నీతియుక్తములైన బలి కాదది. నీ కష్టార్జితము నుండి నువ్వు తెచ్చింది దేవాలయ నిర్మాణానికి తెమ్మని చెబుతున్నాడు ప్రభు. మోషేతో అంటున్నాడు, నేను వారికి ఇచ్చిన దానిలో నుండి, వారి కష్టార్జితములో నుండి నా ఆలయ నిర్మాణానికి సొమ్ములు తెమ్మంటున్నాడు. అవును, మన నీతికి ఆధారమైన నీతిమంతుడైన దేవునికి అర్పించే బలులు నీతియుక్తములైన బలులై ఉండాలి. మీ బలులు ఎలా ఉన్నాయి? ఒక్కసారి ఈ ఉదయకాల సమయంలో మీరు ఆలోచన చేయండి. అందరూ బలులు అర్పిస్తున్నాం అనగా కృతజ్ఞతార్పణలు చెల్లిస్తున్నాం. ఎవడో కుర్చీ తెచ్చాడని నేను కూడా స్టేటస్కి వచ్చి కుర్చీ తేవాలని, వాడేమో టేకు కుర్చీ తెస్తే వీడేమో నిద్రమావిడి కుర్చీ తెచ్చాడు, లేకపోతే వేప కుర్చీ తెచ్చాడు. తేవచ్చా? తేకూడదు. మన బలి నీతియుక్తమైనదై ఉండాలని నీతిమంతుడైనటువంటి దావీదు, నీతిమంతుడైన దేవుని నుండి నీతిని పొందిన భక్తుడైన దావీదు ప్రజలకు చెప్పే బోధ, నీతివంతమైన బలులను మీరు అర్పించండి. ఎందుకంటే ఆయన నీతివంతుడు కనుక. మన నీతికి ఆధారము ఆయనే గనుక ఆయన కర్పించే బలులు నీతియుక్తములైన బలులు అర్పించుచు యెహోవాను నమ్ముకోండి. సహోదరుడా, సహోదరి, ఈ వాక్యాన్ని మీ ముందుంచా నేను, గమనించండి. ప్రతిరోజు మన ఆలయంలో కృతజ్ఞతార్పణలు వస్తాయి. ఎలా వస్తున్నాయి?
వీడు 10 రూపాయలు ఇస్తాడు, లేకపోతే వాడికి 1000 జీతమైతే 100 రూపాయలు ఇవ్వాల్సింది ఓ 10 రూపాయలు 20 రూపాయలు ఇచ్చి 10వ వంతు ఇచ్చానండి, టైత్ ఇచ్చానండి అంటాడు. ఈ తెలుగులో 10వ వంతు దానికి ఇబ్బందిగా ఉంది ఇప్పుడు మన వాళ్ళకు. టైత్ చాలా ఈజీగా ఉంది ఇంగ్లీష్లో. టైత్ అంటే 10వ వంతు, టైత్ అంటే ఎంత ఇచ్చామో ఎవడికి తెలుసు, అర్థం లేకుండా ఉంది. 10వ వంతు అండి అయ్యగారంటే వాడికి 10,000 రూపాయలు కదా, ఇటు 10 రూపాయలు ఇచ్చేటంటే అయ్యగారికి తెలిసిపోద్ది, ఎందుకు వచ్చిందిలే అన్నట్టుగా తయారైపోయారు మన వాళ్ళు. జాగ్రత్త, మీరు నీతిమంతులు అవ్వాలి, మీ నీతికి దేవుని నీతే ఆధారం. కాబట్టి నీతిమంతుడైన దేవునికి నీతియుక్తములైన బలులను అర్పిస్తూ ఆయన మీద ఆధారపడి బ్రతుకుదాం. అలాగున బ్రతుకున్నట్లు దేవుడు మిమ్మందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థించుదాము. పరిశుద్ధుడైన మా దేవ, మీ పాదములకు వందనములు తండ్రి. ఈ లోకులకు నీతిని ఇవ్వగలిగిన సమర్థుడైన దేవుడు నీవే. అది నమ్మి నీయందు విశ్వాసముతో వారు నీతివంతులై నీ నీతి ఆధారంగా ఈ వాక్యముని విన్న ప్రజలు నీతివంతులై తిరిగి నీకు నీతియుక్తములైన బలులు అర్పిస్తూ నిన్ను నమ్ముకొని అజేయులుగా జీవించే భాగ్యం ఈ బిడ్డలందరికీ దయచేయండి. ఈ వాక్యాన్ని వింటున్న బిడ్డలందరినీ, కుటుంబాలను మీరు దీవించి వారి ప్రతి అవసరత తీర్చండి. అనారోగ్యములుంటే స్వస్థపరచండి, ఆర్థిక బాధలు తీర్చండి, శత్రుబాధలు సాతాను శోధనలు జయించి నీతియుక్తమైన బలులతో నిన్ను సేవించే భాగ్యం ఈ బిడ్డలకు దయచేయమని యేసు నామమున వేడుకొని ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రిత్వదేవుని కృపాసన్నిధికి మేమందరినీ అప్పగించుచున్నాము. ఆయన తన ముఖ కాంతిని మీ అందరి మీదను ప్రకాశింపచేసి ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలం మీకందరికీ తోడయుండునుగాక. ఆమెన్.